యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం కొద్ది నిమిషాలు దేవుని యొక్క శ్రేష్టమైన ధ్యానంలో ఉందాం. గంభీరమైన సుగుణాలు. ఆయన భూమి కలిగిన వాడు, ఆ భూమి అంతా అమ్మివేసి అపోస్తుల పాదముల దగ్గర పెట్టినవాడు. లోకంలో ద్రవ్యాన్ని భూమిని ద్వేషించిన వారెవరు లేరు. కానీ బర్నబా అదే నాకు పరమావిధి అని దాని మీదే అతను తిష్ట వేసుకోలేదు. ఆయన జీవితంలో ఉన్న మొట్టమొదటి శ్రేష్టమైన మెరిట్ అక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని సేవకు ఆయన సమర్పించుకుని ఉన్నారు. అయితే ఒక ట్విస్ట్ ఇక్కడ జరిగింది. పౌలు గారి గురించి కూడా చెప్పాం. ఆ సౌలును ఎవరూ నమ్మటం లేదు. ఎందుకనగా అతను ఒక ఉగ్రవాది, శిష్యుల్ని బెదిరించాడు, కొట్టాడు, తిట్టాడు, హాని కూడా చేశాడు, అమ్మ బాబు అని అంటున్నారు. కానీ బర్నబా ధైర్యం చేసి ఆయన దగ్గరికి వెళ్ళి అరేబియా ఆ యొక్క ఎడారిలో, బైబిల్లో మాట కనపడకపోయినా వెళ్ళి ఆయనకి నమ్మబలికి ఆయన్ని తీసుకుని వచ్చి సంఘంతో పరిచయం చేసి, ఈయన దేవుని స్వరం విన్నవాడు, దేవుని ముఖముగా స్వరం విని దేవుని సేవకు వచ్చాడు, ఆషామాషి క్యాండిడేట్ కాదు అని చెప్పి ఆయనను ప్రోత్సాహపరిచిన వ్యక్తి. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. రెండవది, ఇతను చేసిన ఇంకొక గొప్ప కార్యం ఏంటంటే, జాన్ మార్క్ అనే ఒక అతను అపోస్తుల కార్యం 12వ అధ్యాయంలో అక్కడ మనకు తటస్థపడతాడు. ఈ జాన్ మార్క్ అనేవాడు కొంచెం బలహీనుడిగా ఉండి సేవలో సరిగా లేని విధానాన ఆయన్ని కూడా ప్రోత్సాహపరిచి ఒక మంచి సేవకునిగా తయారు చేశాడు. ఎంతగా తయారు చేశాడంటే దేనికి పనికిరాడు అనుకునే ఈ యొక్క మార్కు ఒక గంభీరమైన సువార్తను వ్రాసే రచయితగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చేశాడు. మార్కు శుభవార్త ద్వారా రోమా సామ్రాజ్యంలో వారు ఒక ప్రభువులు గొప్పవారు అనేది కాకుండా సేవ చేసేవారుగా ఉండాలని సర్వెంట్ లీడర్స్, సర్వెంట్ కింగ్షిప్ అనే థీమ్ను ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు. తద్వారా అనేకులు యేసు ప్రభువులో ఉన్న ఔచిత్యాన్ని చూడగలిగారు. ఆ గొప్ప కృప ఈ రోజున అనేకుల్లో రావాలి. మహోన్నతుడైన గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభువ, నీకు స్తోత్రం, వందనాలు. ఈ రోజున బర్నబాని మా యొక్క ఆలోచనల మేరకు తీసుకుని వచ్చి ఉన్నావు. మేమందరం కూడా హెచ్చరిక చేసేవారుగా ఉంచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్.